BSP న్యూస్కి స్వాగతం. అందరికీ జై భీమ్. తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్ చెంగయ్య మీద జరిగిన కులోన్మాద దాడిపై బహుజన్ సమాజ్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. యూనివర్సిటీ లోపలికి చొచ్చుకు వచ్చి మరీ దాడి చేస్తే అధికార యంత్రాంగం ఏం చేస్తుందని ప్రశ్నించారు. దాడికి పాల్పడిన కులోన్మాదాలను అరెస్టు చేసి వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. తిరుపతి, అనంతపురం, మదనపల్లి, విజయనగరం, చీరాల, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ జిల్లాల్లో భారీ నిరసనలు చేపట్టారు.
అరెస్ట్ చేయాలి దళిత ప్రొఫెసర్పై దాడి చేసిన వారిని వెంటనే. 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 జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలి దళిత ప్రొఫెసర్పై దాడి చేసిన వారిని వెంటనే.
ఈ వ్యక్తి ఒక గవర్నమెంట్ సర్వెంట్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగిపై ఇటువంటి దాడులు చేయడం అనేది సెక్షన్ 353 ఐపీసీ కింద, 183 కింద శిక్షార్హులు. వాళ్ళకి 3 సంవత్సరాలు తగ్గకుండా శిక్ష విధించి వాళ్ళ మీద కేసు నమోదు చేసి చర్యలు తీసుకుని వారిని శిక్షించాలని మేము ఎంతవరకైనా బహుజన్ సమాజ్ పార్టీ ఆ చెంగయ్య గారికి వెనక సపోర్ట్గా ఉండి, మద్దతుగా ఉండి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. జై భారత్, జై బీఎస్పీ.
జై భీమ్ అందరికీ. నా పేరు శివప్రసాద్, విశాఖపట్నం జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. ఎందుకంటే మేధావి ప్రొఫెసర్ అయినటువంటి చెంగయ్య గారిని, ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ గారిని చాలా నీచాతి నీచంగా, దారుణంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా అతని సీట్ నుంచి నెట్టుకుంటూ వచ్చి అతని మీద దాడి చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి చర్య అది. మరి ఆ చర్యని చేసినటువంటి బజరంగ్ దళ కార్యకర్తలు తప్పనిసరిగా హిందూ మతోన్మాదుల్ని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ రకమైన దాడులు ఇదేమైనా మణిపూర్ అనుకుంటున్నారా? ఇది ఆంధ్రప్రదేశ్. మణిపూర్లో ఇటువంటి ప్రారంభంలో ఆ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లనే అత్యంత దారుణంగా మారణ కాండ అక్కడ మణిపూర్లో జరుగుతుంది. మరి ఈ రోజు ఒక ప్రొఫెసర్ని
యూనివర్సిటీ ప్రొఫెసర్ని అంత దారుణంగా చేయడాన్ని బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తుంది. మేమందరికీ కూడా ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ నిర్ణయం మేరకు అందరం కూడా ఈరోజు నిరసనలు చేశాము. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్థించే ప్రశ్న లేదు. మరి మన రాజ్యాంగం, మన ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని రక్షిస్తుందని ఉంటుంది. మరి రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది. మరి మత స్వేచ్ఛని ఈ రోజు మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం లేదా దేశంలో ఉన్నటువంటి మోడీ నాయకత్వంలో ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళని తప్పనిసరిగా అరెస్టు చేయాలి. అరెస్ట్ చేసేంత వరకు మా నిరసనలు, మా ఉద్యమాలు కొనసాగుతాయి. అయితే మరి ఒకవేళ పొరపాటున ఏమైనా అక్కడ జరిగి ఉంటే, ప్రొఫెసర్ గారి దగ్గర ఏమైనా జరిగి ఉంటే దానికి తగ్గట్టుగా
ఇది పూర్తయిన లేదు నాకు,
శిక్ష మన ఐపీసీ ప్రకారంగా, శిక్షాస్మృతి ప్రకారంగా నేరం చేసిన వాళ్ళకి శిక్ష తప్పనిసరిగా వెయ్యాలి.
ఇది పూర్తయితే ఏది నొక్కాలి? మరి వీడియో అయిందా లేదా ఎలా తెలుస్తుంది?
అందుకు మేము పూర్తిగా మద్దతిస్తాం. కానీ మన మత స్వేచ్ఛను అడ్డుకునేటువంటి పరిస్థితి ఎవరికీ లేదు.
అయిపోయిన తర్వాత ఇది నొక్కితే సరిపోతుంది.
ఉదాహరణకి ఈరోజు బంగ్లాదేశ్లో మైనారిటీలోని హిందువులు చాలా అన్యాయానికి గురవుతున్నారు.
వీడియో కంటిన్యూ అవుతుంది లేదా ఆగిపోవడం కానీ ఏమైనా ఉంటుంది.
ఈ రోజు మనందరం బాధపడుతున్నాం. ఆ రోజు బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు అందరూ కూడా చాలా అక్కడ ఊచకోతకి, చాలా దారుణానికి గురవుతుంటే మనందరం బాధపడుతున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. మరి అదే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మైనారిటీస్ మీద దాడి జరగడము చాలా తీవ్రంగా చర్య. ఇది అందరూ కూడా మా విజ్ఞులందరూ కూడా గమనించండి. ఇటువంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వం చొరవ తీసుకుని మన ఒక సమసమాజ స్థాపనకి కృషి చేయాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. నా పేరు doctor Dokka Jaganmohan Rao, retired professor. నేను మొన్న సాయంత్రం తిరుపతిలోని వెంకటేశ్వరరావు యూనివర్సిటీలో EEE department head of the department professor V Chengaiah గారి మీద బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్కి చెందిన కొంతమంది కార్యకర్తలు ఆయన ఛాంబర్లోకి దౌర్జన్యంగా వితౌట్ పర్మిషన్ ప్రవేశించి ఆయన మీద చేయి చేసుకుని దుర్భాషలాడటం కూడా జరిగింది. కారణం ఆయన ఒక దళిత ప్రొఫెసర్ అవటమే. జనరల్ గా విశ్వవిద్యాలయాల్లో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది, సోషలిజం ఎక్కువగా ఉంటుంది, స్వేచ్ఛ సమానత్వాలు ఎక్కువగా ఉంటాయి, అందరూ సోదరభావంతో కలిసి ఉంటారు. అటువంటి విశ్వవిద్యాలయంలో కొంతమంది మతోన్మాద శక్తులు చెంగయ్య గారి మీద దాడి చేయడం హేయమైన చర్య. సాయంత్రం 3, 3:30 సమయంలో ఆయన ఛాంబర్లోకి ప్రవేశించి దాదాపుగా 7 గంటల వరకు ఆయన్ని నానా దుర్భాషలాడి హింసించారు. మానసికంగా ఎంతో క్షోభకు గురి చేశారు. ఆ సమయంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ కూడా యూనివర్సిటీలోనే ఉన్నారు. సాయంత్రం 7 గంటల వరకు ఆయన దుర్భాషలాడుతూ, ఆయన హింసిస్తూ, అవమానిస్తూ, ఆయన మీద దౌర్జన్యం చేస్తుంటే ఈ అధికారులు యూనివర్సిటీలో ఉండి కూడా దాన్ని ఖండించలేదు. కనీసం ఒక్క పోలీసులు కూడా ఆయన దగ్గరికి పంపించలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ఈ 6 నెలల్లో దళితుల మీద ఎన్నో అరాచకాలు, అఘాయిత్యాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనికి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. బీజేపీ మీ కూటమిలో ఉంది. తెలుగుదేశం వారిని, జనసేనని ప్రశ్నిస్తా ఉన్నాం బీఎస్పీ తరఫున. మీరు దీనికి మద్దతు ఇస్తారా, ఖండిస్తారా? ఖండిస్తే ఆ దౌర్జన్యం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టాలి. దానికి తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ముందుకు రావాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, కాన్షీరామ్ గారు ఆలోచన విధానం, కాన్షీరామ్ గారి పని విధానం, కాన్షీరామ్ గారి పని విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. దళిత ప్రొఫెసర్ పైన దాడి చేసిన వారిని వెంటనే, దళిత ప్రొఫెసర్ వారిని వెంటనే, దళిత ప్రొఫెసర్ దాడి చేసిన వారిని వెంటనే, ప్రొఫెసర్ పై దాడి చేసిన వారిని వెంటనే, ప్రొఫెసర్ పై దాడి చేసిన వారిని వెంటనే, దళిత ప్రొఫెసర్ పై దాడి చేసిన వారిని వెంటనే.
దాడి చేసిన దుండగులను వెంటనే, దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన దుండగులను వెంటనే, దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన దుండగులను వెంటనే. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పని విధానము, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన గూండాలను వెంటనే, దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన గూండాలను వెంటనే, దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన గూండాలను వెంటనే. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
కుమారి మాయావతి గారి నాయకత్వం, కుమారి మాయావతి గారి నాయకత్వం. Bahujan Samaj party, Bahujan Samaj party. Manyavar Kanshiram గారి నాయకత్వం, అంబేద్కర్ ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, పెరియార్ రామస్వామి గారి నాయకత్వం. Bahujan Samaj party, Bahujan Samaj party. SV university professor పై చెంగయ్యపై దాడి చేసిన దుండగులను, ఎస్వీ యూనివర్సిటీ చెంగయ్య సార్పై దాడి చేసిన దుండగులను వెంటనే, ఎస్వీ యూనివర్సిటీ చెంగయ్య ప్రొఫెసర్ పై దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, దుండగులను అరెస్ట్ చేయాలి.
ఓకేనా? జై భీమ్ మిత్రులారా, నిన్నటి రోజున ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసరు డాక్టర్ చెంగయ్యపై తన ఛాంబర్లోకి వెళ్ళి కొంతమంది బజరంగ్ దళ కార్యకర్తలు అతను మత ప్రచారం చేస్తా ఉన్నాడనేటువంటి ఉద్దేశంతో నువ్వు మత ప్రచారం చేస్తా ఉన్నావని వీసీ అనుమతి లేకోకుండా యూనివర్సిటీలోకి ప్రవేశించి ప్రత్యేకించి చెంగయ్య యొక్క ఛాంబర్లోకి ప్రవేశించి చెంగయ్య మీద దాడి చేయడము అమానుషమైన చర్యగా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. మిత్రులారా, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ దళిత బడుగు బలహీన వర్గాలపైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మతం పేరుతో జనాన్ని విడగొట్టి మతం పేరుతో ఓట్లు దండుకొని అధికారంలో కొనసాగాలనే ఉద్దేశంతో మోడీ ప్రభుత్వము ఎవరైతే ఈ అట్టడుగు వర్గాల నుంచి ఉన్నత స్థానాల్లో ఉన్నత పదవులు అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఉన్నత పదవులు అనుభవించకూడదు, చదువుకోకూడదు, ఉన్నత స్థానాల్లో ఉండకూడదని భావించి తిరిగి భారతదేశాన్ని వెనక్కి తీసుకెళ్లే ఉద్దేశంతో, అంటే మనువాదాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతోనే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న బజరంగ్ దళ కార్యకర్తలు నిన్నటి దినము ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేయడం చాలా దురదృష్టకరమైన చర్య అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి జాతీయ రహదారులను, పోర్టులను, విమానాయాలను, జాతీయ రోడ్లను అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. అంటే సంపదను మొత్తం కొంతమంది వర్గాల చేతుల్లో పెట్టి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకోకుండా తిరిగి వీళ్ళు మనుధర్మశాస్త్రం ప్రకారం మూతికి ముంత ముడిగా కట్టుకునేటువంటి స్థితి తీసుకురావాలనే ఉద్దేశంతోనే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము బజరంగ్ దళ అనేటువంటి ఒక తన సంస్థను ఈ రకంగా ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి నిన్న జరిగిన దాడి కేవలం పాక్షికంగా జరిగిన దాడి కాదు, అది ఉద్దేశపూర్వకంగా దళిత వర్గానికి చెందిన క్రిస్టియన్ మతానికి చెందిన చెంగయ్య గారు ఒక ఉన్నత వర్గంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నాడు, ఒక స్థానంలో ఉండి డాక్టరేట్గా మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన పైన దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎవరు కూడా రేపు ఈ యొక్క ఉన్నత చదువు చదవడానికి కానీ మాట్లాడడానికి కానీ ముందుకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో బజరంగ్ దళ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వము ఎవరైతే ఈ అట్టడుగు వర్గాల నుంచి ఉన్నత స్థానాల్లో ఉన్నత పదవులు అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఉన్నత పదవులు అనుభవించకూడదు, చదువుకోకూడదు, ఉన్నత స్థానాల్లో ఉండకూడదని భావించి తిరిగి భారతదేశాన్ని వెనక్కి తీసుకెళ్లే ఉద్దేశంతో, అంటే మనువాదాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతోనే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న బజరంగ్ దళ కార్యకర్తలు నిన్నటి దినము ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేయడం చాలా దురదృష్టకరమైన చర్య అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి జాతీయ రహదారులను, పోర్టులను, విమానాయాలను, జాతీయ రోడ్లను అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. అంటే సంపదను మొత్తం కొంతమంది వర్గాల చేతుల్లో పెట్టి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకోకుండా తిరిగి వీళ్ళు మనుధర్మశాస్త్రం ప్రకారం మూతికి ముంత ముడిగా కట్టుకునేటువంటి స్థితి తీసుకురావాలనే ఉద్దేశంతోనే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము బజరంగ్ దళ అనేటువంటి ఒక తన సంస్థను ఈ రకంగా ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి నిన్న జరిగిన దాడి కేవలం పాక్షికంగా జరిగిన దాడి కాదు, అది ఉద్దేశపూర్వకంగా దళిత వర్గానికి చెందిన క్రిస్టియన్ మతానికి చెందిన చెంగయ్య గారు ఒక ఉన్నత వర్గంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నాడు, ఒక స్థానంలో ఉండి డాక్టరేట్ గా మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన పైన దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎవరు కూడా రేపు ఈ యొక్క ఉన్నత చదువులు చదవడానికి కానీ మాట్లాడడానికి కానీ ముందుకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే బజరంగ్ దళ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము వెంటనే దాడి చేసిన బజరంగ్ దళ కార్యకర్తల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే చెంగయ్య పైన దాడికి ఎవరైతే ప్రోత్సహించినారో బీసీ అనుమతి లేకుండా యూనివర్సిటీలోకి ప్రవేశించినటువంటి వాళ్ళందరి మీద కూడా పోలీస్ చర్యలు తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా పటిష్టమైన చర్యలు కైకొనాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఏం దిగుతీవి? వచ్చింది పో, పో నిలబడు పో, క్లారిటీ వస్తుంది పో.
జై భీమ్, జై భారత్.
ఉద్యమ జైభీములు మిత్రులారా, నా పేరు మాత సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. ఈ కాకినాడ జిల్లాలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారు క్రైస్తవ మతాన్ని ప్రచారం చేస్తున్నారంటూ బజరంగ్ దళ్ అంటే వారు బీజేపీకి గూండాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. బజరంగ్ దళకు చెందిన కొంతమంది గూండాలు డైరెక్ట్ యూనివర్సిటీలోకి వెళ్ళి ఆయన క్యాబిన్లో ఆయన్ని బూతులు తిడుతూ కొట్టుకుంటూ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఇది అంతం కాదు ఆరంభం అని చెప్తూ కేకలు వేస్తూ విచ్చలవిడితనాన్ని ప్రదర్శించడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది మత పిచ్చి బుర్రకెక్కడం వల్ల జరిగిన సంఘటనగా మేము భావిస్తూ ఉన్నాము. ఒక ప్రొఫెసరు తప్పు చేసుంటే అతను శిక్షించడానికి యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఉంటారు, లేదా అతనిపై కేసు పెడితే చట్టం ఉంటుంది. అలా చట్ట ప్రకారం శిక్షించాలి. కానీ మీరు దుండగుల్లాగా, రౌడీల్లాగా చట్టాన్ని చేతిలోకి తీసుకుని డైరెక్ట్ యూనివర్సిటీలోకి వెళ్ళి అతనిపై దాడి చేసి మీ అహంకారాన్ని చూపిస్తున్నారంటే మీ మతోన్మాదం ఎంత బుర్రకెక్కిందనేది మాకు అర్థమవుతూ ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ దేశంలో మతాల పేరుతో కల్లోలాలు సృష్టించి మనలో మనల్ని కొట్టుకుని చంపుకునేటట్టుగా ఈ బీజేపీ ప్రభుత్వం ఈ బజరంగ్ దళని సపోర్ట్ చేస్తూ ఉంది. ఈ రోజు ఎవరైతే దాడి చేసిన దుండగులు, బజరంగ్ దళకు చెందిన దుండగులు ఉన్నారో వారిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తూ ఉంది. అలాగే కాకినాడ జిల్లా నుంచి కూడా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా దుండగులను అరెస్ట్ చేసి, వారిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేయకపోతే మేము ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళిత ప్రొఫెసర్ని కొట్టిన దుండగులను వెంటనే, దళిత ప్రొఫెసర్ పై దాడి చేసిన దుండగులను వెంటనే, దళిత ప్రొఫెసర్ పై దాడి చేసిన దుండగులను వెంటనే, బీజేపీ గూండాలను వెంటనే, బీజేపీ గూండాలను వెంటనే, తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ పై దాడి చేసిన బీజేపీ గూండాలను వెంటనే, బీజేపీ గూండాలను వెంటనే, తిరుపతిలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ పై దాడి చేసిన బీజేపీ గూండాలను వెంటనే, బీజేపీ గూండాలను వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ కాన్షీరామ్జీ, అమర హై మాన్యశ్రీ కాన్షీరామ్జీ, అమర high Babasaheb doctor BR Ambedkar, Amar high Mahatma Jyotiba Phule.
దళితులపై జరుగుతున్నటువంటి దాడులని, దళితులపై జరుగుతున్న దాడులని, దళితులపై జరుగుతున్న దాడులని వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం.
వారిని వెంటనే అరెస్టు చేయాలి. ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. ప్రొఫెసర్ చెంగయ్య పైన దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. ఎస్వీ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి.
Babasaheb Ambedkar.
Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. BSP జిందాబాద్. BSP జిందాబాద్. ప్రొఫెసర్పై దాడి చేసిన దుండగులు వెంటనే దుండగులు వెంటనే ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన దుండగులు వెంటనే.
మతోన్మాదులు వెంటనే, మతోన్మాదులు వెంటనే, మతోన్మాదులు వెంటనే, గుండంగులను వెంటనే.